ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడున్నాడు అనుకోండి, తిరిగే లేదు. ఎవరు తోడు లేకపోయినా ఉన్న దేవుని తోడు మనకు ఉన్నట్లయితే మనకు తిరుగులేదు. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఇస్రాయేలీలు లక్షలాది మంది ప్రజలు వా మరి మోషే వెన్ వెంట ఉన్నారు. ఐగుప్తు దేశమును విడిచిపెట్టేటప్పుడు లక్షలాది మంది ఉన్నారు, ఇస్రాయేలీలు ఉన్నారు, మోషే ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ మోషే అంటున్నాడు, నీ సన్నిధి నాకు తోడుగా లేకపోతే, అనగా మీరు నాకు తోడు రాకపోతే నేను ఇక్కడ ఎక్కడికి నేను వెళ్ళలేను, వెళ్ళనివ్వద్దు అని కోరుతున్నాడు. అంటే అర్థం ఏంటి? దేవుడు మనకు తోడు ఉండాలి. యేసు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చిందంటే ఇమ్మానుయేలు అనే పేరు అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు, అంటే మనకు తోడుగా ఉండాలని. తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ద్వారా మనకు తోడుగా ఉంటాక ఆయన వచ్చాడు. ఆయన యేసయ్య మన పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మన తోడుగా ఉంచాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే అపోస్తులు, ప్రవక్తలు, పాస్టర్స్, ఉపదేశకులు, సువార్త, ఈ విధంగా దైవజనుల ద్వారా రూపంలో, వాక్య రూపంలో ఆత్మ ఆత్మ సంగతులను మనకు బోధిస్తూ మనకు తోడుగా ఉన్నాడు దేవుడు. తోడుగా ఉన్నాడు దేవుడు. తోడు ఉండటం అంటే అది. కనుక దేవుడు తోడుగా ఉండాలి. ఎలా ఉంటాడో అంటే, ఒకటి నీ సన్నిధి, దేవుని సన్నిధిలో మనం గడుపుతున్నప్పుడు దేవుని తోడు మనకుందని గుర్తుపెట్టి, దైవ సన్నిధి, దైవ సన్నిధి. రెండవదిగా మనం గమనిస్తే రెండవదిగా గమనిస్తే చూడండి, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుకున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానం అవి నాకు తెలియజేస్తాను. చూడండి, దేవుని వాక్యం ద్వారా దేవుడు తోడుకుంటాడు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒకటి దైవ మందిరములో ఆరాధన ద్వారా, ప్రార్థనల ద్వారా, కుటుంబ కూడికే కానీ దైవ సన్నిధి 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 ప్రభు సన్నిధి ప్రార్థనలు, బుధవారం ప్రార్థనలు, శనివారం ప్రార్థనలు, ఆదివారం ఆరాధనలు, ప్రత్యేక ప్రార్థనలు, ఎన్ని ఎంతగా దేవుని సన్నిధిలో కలిసి ఉంటామో, కూడుకుంటామో, దేవుని సన్నిధి కలిగి ఉంటాం. అలాగే ఇంట్లో కూడా మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిని కలిగి, ప్రార్థన కలిగి, వాక్యాన్ని వాక్యాన్ని అనుభవిస్తూ, వాక్యాన్ని ధ్యానం చేస్తూ, వాక్యానుసారంగా ఆలోచన చేస్తూ, వాక్యానుసారంగా ఆలోచన చేస్తూ, వాక్యానుసారంగా ధ్యానంతో ఉంటే దేవుడు నీకు తోడుకుంటాడు. అలా చేయం కదా. చాలామంది ఏం చేస్తారు, వాళ్ళు అవి ఇవి తలుసుకొని సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలతో, కోపావేశాలతోనో లేకపోతే దిగులు చింతలతోనో ఆయా రకాలైనటువంటి కోపావేశాలతో జీవిస్తూ లేనిపోని మానసిక వ్యాధులు, శరీర రోగాలు, వ్యాధులు కొందెచ్చుకుని హృదయంలో ఉన్న దైవికమైన శాంతిని, దైవికమైనటువంటి ఆనందాన్ని కోల్పోతారు చాలామంది. మొదటగా దేవుడు నీకు తోడుకుండాలంటే దైవికమైన సన్నిధి, దైవికమైన అనుభూతి, దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో దేవునితో సహవాసం. నలభై రెండో కీర్తన మూడు ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే, నీ దేవుడు ఏమాయనని ప్రజలు నన్ను అంటున్నప్పుడు నా కన్నీళ్లు రేయింబవళ్ళు నా కన్నీళ్లు ఏరులై పారినాయి అంటాడు. ఏరులై కన్నీళ్ళే నాకు అన్నపానములు అయిపోయింది. దేవుని సన్నిధి మనకు తోడుగుండాలి. అక్కడ ఏమంటంటే, రాత్రివేళ ఆయన గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంటుంది అంటాడు. దేవుడు నీకు తోడుగా ఉండాలా? దేవుని సన్నిధి, ప్రార్థనలు ప్రార్థనలు చూడండి, మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనే మనకు అన్ని విషయాలలో, అన్ని స్తోత్ర, బయట ఉద్యోగ వ్యాపారాలు ఎక్కడున్నా మనకు తోడు ఉంటుంది. అందుకని దేవుని మందిరంలోకి వచ్చి నువ్వు ప్రా చేసుకునే ప్రార్థన అదే గాల్లో కలిసిపోదు. దేవుని మందిరంలోకి వెళ్ళి నువ్వు చేసే ప్రార్థనలు దేవుడు వింటాడు. ఆ ప్రార్థనకు జవాబుగా నీకు తోడుగా ఉంటాడు. అది బాగా తెలుసుకోవాలి. ప్రార్థనలు దైవ సన్నిధిలో మేము మనం చేసుకునే ప్రార్థనల ద్వారా దేవుడు నీకు తోడుకుంటాడు. రెండవదిగా వాక్యం ద్వారా నీకు తోడుకుంటాడు. అందుకే చదివితే, బైబిల్ వింటే, బైబిల్ ధ్యానిస్తే, బైబిల్ ప్రకారం జీవిస్తే ఆయన నీకు తోడుకుంటాడు. మూడవదిగా చూడండి, సామెతల గ్రంథం మూడు ఇరవై రెండులో ఏముందంటే, సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండు ముప్పై రెండు అండి, సారీ, సామెతల గ్రంథం మూడో అధ్యాయం ముప్పై రెండులో చూద్దామండి. యథార్థముగా జీవించుట ద్వారా యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. ప్రియులారా, నువ్వు యథార్థంగా ఉన్నావా? తోడుగా ఉంటాడు దేవుడు. యథార్థంగా ఉండాలి. ఒంటరిగా ఉన్నా, అందరిలో ఉన్నా, ఎక్కడున్నా, ఎప్పుడైనా యథార్థంగా ఉండు. ఇక నాలుగవదిగా చూడండి, కీడు విడిచి మేలు చేయటం ద్వారా దేవుడు నీకు తోడుకుంటాడు. మీరు చూడండి, ఆమోసు గ్రంథం ఐదు పద్నాలుగులో ఈ మాట చదువుతున్నాం. మీరు బ్రతుకున్నట్టు కీడు విడిచి కీడు విడిచి మేలును వెదకండి. అలాగూ చేసిన యెడల మీరు అనుకోని చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా మీకు తోడుగా తోడుగా. కనుక కీడు చేయొద్దు. అందరూ చెప్పుకుంటుంటారు, ఏమంటారంటే నువ్వు కీడు మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు చేయొద్దురా బాబు అంటారు.
మనం ఎవరికి మేలు చేయగలిగితే చేయొచ్చు. ఒకవేళ చేయలేకపోతున్నారా, కీడు మాత్రం చేయకూడదు. ఎవరికి కూడా, దేవుని పనికి చేయకూడదు, మనుషులకి చేయకూడదు, ఎవరికి చేయకూడదు. వాళ్ళు ఎవరన్నా ఉన్న మనుషులే, మనుషులు ఎవరికి చేయకూడదు, దేవునికి దేవుని విషయంలో అస్సలు చేయకూడదు. కనుక కీడు చేస్తాం, మీరు ఏం చేస్తారండి, ఎవరండి మమ్మల్ని పట్టుకునేది, ఎవరు ఆపుతారంటే కీడు చేసిన వాడికి కీడే మూడు. కీడు చేస్తే కీడే మూడు. కీడే మళ్ళా నీకు తిరిగి కొట్టాలా అనుకుంటావా, కీడు చెయ్యి. వద్దు బాబు నాకు కీడొద్దు అనుకుంటావా, కీడొద్దు అంటే అసలు కీడు జోలికి వెళ్ళమాక. కీడు మాటలు మాట అంటే ఎవరిని నష్టపరిచి బాధపరిచి ఎవరు ఎవరిని గాయపరిచే మాటలే కానీ చేష్టలే కానీ క్రియలే కానీ చేయకుండా ఉండటమే కీడు చేయకుండా ఉంటాం. ఇక ఐదవది చూడండి, ఐదో విషయం ఏంటంటే దేవుని పని ధైర్యంగా చేస్తుంటే, అంటే దేవునిలో ధైర్యంగా, దేవునిలో ప్రభులో ధైర్యంగా సాగుతూ ఉంటే దేవుడిని తోడుకుంటాడు. చూడండి, లోకంలో మనం సినిమాలు షికార్లు అక్కడికి ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఎంతోమంది సరదాగా తోడుగా ఉంటారు మనతో. దేవుని దగ్గరికి వెళ్తాం అనుకునే వరకు మాత్రం మనల్ని మనతో అప్పటి వరకు ఉన్న ఫ్రెండ్స్ అందరూ దూరం అయిపోతారు, బంధువులు దూరం అయిపోతారు. మనం అను మనము అనుకునే వాళ్ళు ఎవరు కూడా ఈ మంచిని ప్రోత్సహించరు. అందుకని దుష్టులు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నడువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండకుండా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని ఉట్టిగా అన్నా. ఎందుకంటే దివారాత్రము ధ్యానించటానికి బైబిల్ ధ్యానం ఎవరు తోడు రారు, ఎవరు ప్రోత్సహించారు. దేవుని సినిమాకి వెళ్తానంటే ఎవరైనా వస్తారు, నువ్వు ఇంకెత్తర ఇక్కడ ఎక్కడికైనా వెళ్తానంటే ఎవరైనా వస్తారంటారు. మందిరానికను, ప్రార్థనకను, ఉపవాసకూటం కను, బైబిల్ స్టడీ కను ఎవరో అసలు రారు. ఆ సమయంలో ఎవరో నిన్ను మనం ఇక ఒంటరి వాళ్ళం, ఏదో అసలు మనుషుల మధ్యలో ఉన్నామా, మరి అడవిలో ఉన్నామా, ఎడారిలో ఉన్నామా అనిపిస్తుంది. అయినా మనం దేవుని కార్యాలు చేసినప్పుడైనా, దేవుని కా దేవుని దగ్గర సాగేటప్పుడైనా, దేవుని కోసం ఏదైనా మంచి చేసేటప్పుడైనా మనకు మనము ధైర్యంగా వెళ్ళిపోవాలి, ధైర్యం వెళ్ళిపోవాలి. ఎందుకంటే ధైర్యం ఎందుకు రావాలి, ఎవరుండరు, అది సంగతి. కనుక చూడండి ఇక్కడ బైబిల్ హగ్గయి గ్రంథం రెండు నాలుగులో, అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నదేమనగా జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకోమో, ప్రధాన అందరూ ధైర్యం తెచ్చుకోండి అని చెబుతూ, నేను మీకు తోడుగా ఉన్నాను, ధైర్యం తెచ్చుకుని పని జరిగించండి. ధైర్యం తెచ్చుకుని పని జరిగించండి అంటే పాస్టర్ గారులు ధైర్యంగా ఉండండి, ఇంకా సంఘ పెద్దలు ధైర్యంగా ఉండండి, పరిచర్య చేసేవారులారా, పాటలు పాడేవారులారా, ప్రార్థన చేసేవాళ్ళారా, దేవుని పని సహకరించేవాళ్ళారా, అందరూ కూడా ఏం కలిగి ఉండాలంటే ధైర్యం కలిగి ఉండండి, నేను మీకు తోడుకుంటానని హగ్గయి గ్రంథం రెండు నాలుగు. ఇది నా ఈ ఈ నాలుగు విషయాలలో ఈ ఐదు విషయాలు ఐదు విషయాలు చెప్పినప్పుడు నేను ఈ ఐదు విషయాల్లో మొట్టమొదటిగా ప్రార్థన. దేవుని మందిరంలో నువ్వు చేసుకునే ప్రార్థనలను బట్టి దేవుడు నీకు తోడుకుంటాడు. వాక్యమును బట్టి, దేవుని వాక్యానుసారంగా ఆనందించుటను బట్టి, వాక్యానుసార వాక్యానుసారంగా జీవించడం ద్వారా ప్రభువు నీకు తోడు. కీడును జోలికెళ్ళకుండా మేలుతో మేలు వైపు, దే మేలేముంది బైబిలే, దేవుడే మేలు, వాక్యమే మేలు, ఇంకా అనేక దైవికంగా నడవటం, ఈ మేలుతో మేలుకరమైన మార్గం నువ్వు నడిస్తే దేవుని తోడుకుంటాడు. దేవుని పని చేసేటప్పుడు ధైర్యంగా చేయి. దేవుని కోసం రావాల సాగేటప్పుడైనా ఉసూరుమంట నీరసంగా, లేకపోతే ఏదో అయోమయంగా మనుషుల కొరకు చేస్తున్నాము, మనుషుల కొరకు ఇస్తున్నాం, మనుషుల కొరకు వెళుతున్నాం అన్నట్టు ఎప్పుడు అనుకోమాకండి. అలాంటి తప్పుడు అభిప్రాయం ఎవరిలోనూ ఉండకుండును కాక. మనం ఎప్పుడైనా సరే మందిరానికి వెళ్ళినా మందిరానికి వెళ్ళినా అక్కడ మందిరానికి వెళ్ళి చేసే ప్రార్థనలైనా పరిచర్యలైనా, అలాగే దేవుని కొరకు మనం ఏమన్నా ఇచ్చేదైనా దేవుని కోసమే, ప్రభువు మీద మక్కువతో, దేవుని పైన ఇష్టముతో, దేవుని ఎడల కృతజ్ఞతతో మనం దేవుని ప్రేమిస్తూ, దేవుని ఎడల ఆశతో, తృష్ణ, వాంఛ, మక్కువతో ప్రభువుని ప్రేమిస్తూ ముందుకు సాగితే ఆయన ప్రేమించు వారందరూ ఆయనను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా ఆయన చేస్తాడు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు. నీవు అనుకుని అడిగి ఊహించిన వాటికంటే అత్యధికంగా దేవుడు చేస్తాడు. మరి కనుక దేవుడు నీకు తోడుండాలనుకుంటున్నావా? దేవుడు నీకు తోడుండాలి అంటే మాత్రం ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలో నీకు అన్ని విషయాల్లో అన్ని సమయాలు తోడుగా నీడగా ఆ ప్రార్థనల ద్వారా దేవుని తోడు ఉంటాడు. వాక్యం వాక్యం యథార్థముగా ప్రవర్తించుట ద్వారా, కీడును విడిచి మేలు వైపు తిరుగుట ద్వారా, దేవుని విషయంలో ధైర్యంగా ముందుకు సాగడం ద్వారా ఈ నాలుగు అనుభవాలు నీలో ఉందనుకో నీకు తిరిగే లేదు. ఎందుకంటే దేవుడు నీతోనే ఉంటాడు. అలాంటి కృప, అలాంటి అనుభవాతి అనుభవం ప్రతి ఒక్కరూ పొందాలని ఆశతో, వాంఛతో, ప్రార్థనలతో ఈ సందేశం మీకు అందిస్తున్నాను. ఈ సందేశం విన్న మీ అందరిని దేవుడు తప్పక దీవిస్తాడు. ఈ ఈ ఈ ఐదు అనుభవాలు గుండా మీరు, మీ కుటుంబము, మీ బ ప్రతి ఒక్కరూ, బంధు స్నేహితులు అందరూ అలా నడుచుకోండి. దేవుడే నీకు తోడుంటాడు.
నువ్వు ఎక్కడ ఉన్నా దేవుడు నీకు తోడుకుంటాడు. ఆ దేవుడే నీకు తోడుంటే నీకేం కొదవా? ఆ దేవుడు నీకు తోడుంటే నీకేం బ తెగులు భయం లేదు, రోగ భయం లేదు, దయ్యాల భయం లేదు, దురాత్మ భయం. దేవుడే నీ తోడు, దేవుడే నీ పక్క నిలిచి నీకు జయాన్ని దయచేస్తాడు. కనుక ఈ ఐదు విషయాల్లో పాటించు, తప్పక దైవికమైన కృపలతో బలపరచబడు, దీవించబడు. దేవుని కృప కనికర కటాక్షాలు మీ అందరూ తోడుగుండును గాక. God bless you. Praise Lord.